అనాథ పట్నం పిచ్చుక పల్లెటూరిలో.
అమ్మా చిన్ను, ఇక నుంచి నీకు నువ్వే ధైర్యం చెప్పుకుని బ్రతకక తప్పదు.
ఎలా ధైర్యం చెప్పుకోగలను? నేనేం పాపం చేశానని ఆ దేవుడు అమ్మా నాన్నలను ఒకేసారి తీసుకువెళ్లాడు. నాకు కనీసం అమ్మా నాన్నలతో బ్రతికే అవకాశం కూడా లేకుండా చేశాడు. ఈ అనాథ బ్రతుకు నేను బ్రతకడం ఎందుకు? నేను అమ్మా నాన్నల దగ్గరికే వెళ్ళిపోతాను.
అలా అనుకోకూడదు. దేవుడు ఒకదాన్ని మన దగ్గర నుంచి తీసుకెళ్లాడంటే దానికంటే పెద్దదేదో మనకివ్వబోతున్నాడని అర్థం. నీకివ్వడానికి దేవుడి దగ్గర ఇంకేదో పెద్ద అవకాశమే ఉండవచ్చు. ఎదురు చూడక తప్పదు కదా.
ఇలాంటి మాటలన్నీ వినడానికి కొంతమంది రెడీగా ఉంటారు. వాళ్ళకి చెప్పండి, అమ్మా నాన్నల కంటే గొప్ప విషయం ఏమీ ఉండదు.
నువ్విక్కడ ఉంటే వాళ్ళనే తలుచుకుంటూ బాధపడుతూ ఉంటావని నాకర్థమైంది. పద ఊరికి, మీ ఇల్లుంది. అక్కడికి వెళ్తే నీకు కొంత మనశ్శాంతిగా ఉంటుంది. ఈ ఆలోచనల నుంచి బయటపడతావు.
ఎక్కడికి వెళ్ళినా నిద్రలేవగానే నాన్నని చూడలేను కదా. లాలిస్తూ తినిపించే అమ్మని కలవలేను కదా. మా అమ్మ పిలుపు ఎప్పటికీ వినలేను కదా. చిన్ను అని నన్ను ఎంతమంది పిలిచినా నాన్న పిలుపులా ఎప్పటికీ ఉండదు కదా. ఇవన్నీ నాకు ఎక్కడా దొరకవు. కేవలం మా అమ్మా నాన్నల దగ్గరే మాత్రమే. మీరు ఎక్కడికి తీసుకుని వెళ్ళినా మా అమ్మా నాన్నలు లేరన్న ఆలోచన నన్నెప్పటికీ వదిలిపెట్టదు.
సరే, ముందు వెళ్దాం పదా. ఈ పట్నంలో నువ్వుండడం కంటే అక్కడ ఉండడమే మంచిది
అని చెప్పి చిన్నుని తీసుకుని వెళ్ళిపోతుంది. తర్వాత చిన్నుని తన ఇంట్లో దింపేసి,
ఇదిగో ఇదే నీ ఇల్లు. పక్కన ఉన్న పశువులు, దూరంగా కనిపిస్తున్న వరకు పొలాలు కూడా మీవే. ప్రస్తుతానికి వాటిని వేరే వాళ్లు చూసుకుంటున్నారు.
ఎన్ని ఉన్నా ఏమున్నా తేడా ఏమీ ఉండదు. అప్పుడప్పుడు అమ్మా నాన్నలతో వచ్చినప్పుడు గోశాలకు తీసుకుని వెళ్లేవారు. అక్కడికి వెళ్తాను అంటూ ఇంటికి ఆనుకుని ఉన్న గోశాలలోకి వెళ్తుంది చిన్ను. చిన్ను లోపలికి వెళ్ళగానే అక్కడ పనిచేస్తున్న చీచు చిన్ను దగ్గరికొచ్చి,
ఏయ్ చిన్ను, నేను గుర్తున్నానా? క్రితంసారి వచ్చినప్పుడు నాతో ఆడుకున్నావు.
అవునవును, నువ్వు చీచూ కదా, నువ్విక్కడేం చేస్తున్నావు?
నేను మీ గోశాలలోనే పనిచేస్తాను. అందరూ ఎంత కష్టమైన పని అని చెప్పినా కూడా నాకు ఇక్కడ ఆ పని చేయడమే బాగుంటుంది.
ఏంటి ఇది కష్టమైన పనా? పేడెత్తడం, పశువులకు గడ్డివేసి హాయిగా పడుకోవడం అంతే కదా నువ్వు చేసేది.
నువ్వు అనుకున్నంత సులభం కాదు చిన్ను ఈ పని చేయడం. నువ్వు పట్నం పిల్లవు, నీకు తెలియదు కదా, వదిలేయ్.
అవునా, నేను ఈ పని చేయగలను, కావాలంటే చూసుకో అనుకుంటూ తట్ట తీసుకుని పశువుల పేడ ఎత్తడానికి వెళ్తుంది. అలా పేడ తీస్తుండగా ఆవు తన్నడంతో కొంత దూరంలో ఉన్న పేడ కుప్పం మీద పడిపోతుంది. చిన్ను చిరాగ్గా లేచి వచ్చి పేడని కడుక్కుంటూ ఉండగా చీచు వచ్చి నీళ్లు అందిస్తాడు.
ఇక్కడ ఆ నీళ్లున్నాయి కదా, మళ్ళీ నువ్వెందుకు తీసుకురావడం?
అవి నీళ్లు కాదు, ఆవులు తాగే కుడితి.
అనగానే చిన్ను నీళ్లతో కడుక్కోవడం మొదలు పెడుతుంది.
ఈ వాసన పోవాలంటే ఈ నీళ్లు సరిపోవులే కాని చెరువుకు వెళ్దాం పదా
అని నడుచుకుంటూ వెళ్తుంటే రాము తన వాళ్లతో కలిసి పొలానికి నీళ్లు పెడుతూ ఉండగా చిన్ను చీచూ రావడం చూసి, ఒరే చీచూ, ఎవర్రా అది ఆవు పేడతో అలంకరించి తీసుకొస్తున్నావ్?
ఎవరనుకున్నావ్? మన యజమాని గారి కూతురు.
అవునా అంటూ దగ్గరకొచ్చి, అయ్యో మొన్నే విషయం తెలిసింది తల్లి, నువ్వేం బాధపడకు. చెరువు కాడికి పోయొచ్చిన తర్వాత నేరుగా మా ఇంటికి రా, నీకిష్టమైన కూరలన్నీ వండించి పెట్టిస్తాను అన్న తరువాత చిన్ను చెరువుకు వెళ్లి శుభ్రంగా అయి రాముతో పాటు రాము ఇంటికి వెళ్తుంది. అక్కడ కావలసిన ఆహారాన్ని రాము వడ్డించి తినిపిస్తాడు. చూడు తల్లి, నువ్వు మా యజమాని కూతురువు, అంటే మా ఇంటి ఆడపడుచు లెక్క. నేను మీ నాన్నలాంటోనే అనుకుని ఏది కావాలన్నా అడుగు, మొహమాట ఉండకూడదు, అర్థమైందా? చిన్ను సరే అని తల ఊపి వెళ్ళిపోతుంది ఇంటికి. ఇంటికి వెళ్ళగానే చీచు జున్నుపాలు పట్టుకుని ఉంటాడు.
చిన్ను, ఇదిగో జున్నుపాలు, చాలా రుచిగా ఉంటాయి. మీ అమ్మగారికి ఎంత ఇష్టమో తెలుసా? నిజం చెప్పాలంటే ఈ జున్నుపాలు చూసిన తర్వాత అమ్మగారు లేరన్న బాధ మరింత పెరిగింది. నన్ను సొంత కొడుకులా చూసుకునేది తెలుసా? నాకు పేరు పెట్టింది కూడా అమ్మగారే. నా పేరు చీచు అని, నీ పేరు చిన్ను అని మనిద్దరినీ ప్రేమగా చూసుకోవడం మీ అమ్మగారికే చెల్లింది
అని చీచు బాధపడుతూ జున్నుపాల గిన్నెని చిన్నుకిచ్చి వెళ్ళిపోతాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. చిన్నుకి రాము వాళ్ల కుటుంబం చీచు చాలా దగ్గరైపోతారు. అలా రోజులు గడుస్తుండగా గద్ద చిన్ను దగ్గరకొస్తుంది.
చిన్ను, మీ అమ్మానాన్నల గురించి తెలిసి ఒక పెద్ద సంస్థ వాళ్ళు నిన్ను వాళ్ళ సంస్థలో చదివించడానికి సిద్ధంగా ఉన్నారు. రేపే నీ ప్రయాణం, సిద్ధంగా ఉండు.
లేదు బాబాయ్, నేనిక్కడికి ఎలా వచ్చానో ఇప్పుడు అలా లేను. మా అమ్మా నాన్న నా కోసం ఊరంతా ఫ్యామిలీని ఉంచి వెళ్లారు. చీచు నాకు అన్నైపోయాడు. రాము వాళ్ల ఫ్యామిలీ నా ఫ్యామిలీ అయిపోయింది. అమ్మా నాన్న లేని ఈ ప్రపంచంలో ఇంకేమీ లేదనుకున్నాను. కానీ ఇంకా మనుషులున్నారు అన్న విషయం తెలుసుకోలేకపోయాను. అమ్మా నాన్న వాళ్ళకి ఎప్పుడో చేసిన సహాయంని మనసులో ఉంచుకుని కృతజ్ఞతగా జీవితాంతం నన్ను మోయడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. ఇలాంటి వాళ్ళు ఎక్కడ దొరుకుతారు బాబాయ్? నేను ఈ ఊరు వదిలి రావడానికి సిద్ధంగా లేను బాబాయ్, క్షమించాలి.
దేవుడు మనకిచ్చే అవకాశాలు ఇలానే ఉంటాయమ్మా. నీకు అమ్మా నాన్నలు ఇద్దరినీ దూరం చేసినా ఆ లోటు కనిపించకుండా ఒక ఊరినే కుటుంబంగా ఇచ్చాడు. ఇది నీకు అర్థమైనప్పుడే దేవుడి గొప్పతనం బయటపడుతుంది. ఎవరు చెప్తే తెలియదు, క్షమించాలి వేరే వాళ్లకు చెప్పవలసిన మాటలు నీకు చెప్తున్నందుకు. ఇలాంటి మాటలు వినడానికి వేరే వాళ్ళు ఎవరూ కనిపించలేదు నాకు.
ఊరుకో బాబాయ్, ఊరంతటి వెటకారం నీ జేబులోనే దాచుకుని తిరుగుతావేమో.
అదంతా సరే కాని నువ్వు చదువుకోవడానికి వెళ్ళాలి, తప్పదు. ఈ ఊరు, ఈ ప్రజలు ఎప్పటికీ ఇలాగే ఉంటారు, నీతోనే ఉంటారు. నువ్వు మాలో ఒకదానివే కాని నీకు చదువుకునే అవకాశం ఉంది, చదువుకో. నీ చదువు 10 మందికి వెలుగయ్యేలా చదువుకో. మీ అమ్మానాన్నల్లా పేరు తెచ్చుకో. సరే, ఇక సిద్ధమవ్వు, రేపే మన ప్రయాణం
అని చెప్పి వెళ్ళిపోతుంది గద్ద.
ఇంత చిన్న వయసులోనే ఇంత గొప్పగా ఉందంటే అదంతా ఆ పెంపకం గొప్పతనమే. వాళ్ల పెంపకానికి మచ్చ రానివ్వకుండా చూసుకోవాలి చిన్నుని
అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుంది గద్ద. అనాథ thindibothu పిచ్చుక. ఏంటో వీళ్ళెవరూ నన్ను వాళ్ళ ఇంటికి రానివ్వడం లేదు. నేను వాళ్ళ ఆస్తులు అడుగుతున్నానా లేక అంతస్తులు అడుగుతున్నానా? కాస్త తిండి పెట్టమని అడుగుతున్నా, అది కూడా తప్పేనా? నేను ఒక అనాథని అని జాలి కూడా రాలేదు ఎవ్వరికీ. సరే, చీచు ఇంటికి వెళ్ళి చూస్తాను అని చిన్ను చీచు ఇంటికి వెళ్తుంది.
చిన్ను, ఏంటి ఇలా వచ్చావు? నా ఇంట్లో తినడానికి ఏమీ లేదు. మళ్ళీ ఇంటివైపు రాకు. ఎప్పుడూ ఇదే పనైపోయింది నీకు, రావడం తినిపోవడం.
నేను ఒక అనాథని, ఆ మాత్రం జాలి కూడా చూపించలేవా నా మీద?
అనాథలందరికీ అన్నం పెట్టడానికే నేనున్నానా ఏంటి? నాకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు. ఇలా అందరికీ ఉచిత భోజన పథకం పెట్టుకుంటూ పోతే వాళ్ళకేం పెట్టాలి?
సరేలే, నిన్నింకెప్పుడూ ఇబ్బంది పెట్టను, నా తిప్పలేవో నేను పడతాను అని బాధపడుతూ వెళ్తూ ఉంటే రాము చిన్నుని చూసి జాలిపడుతుంది. చిన్నో, నీకెవ్వరూ ఒక ముద్ద అన్నం కూడా పెట్టడం లేదా? సరే, నా ఇంటికి రా, నేను పెడతాను.
రాము, నువ్వు కొత్తగా వచ్చావు, నీకు చిన్ను సంగతి తెలీదు. తర్వాత నీ ఇష్టం చెప్తున్నా.
ఆకలితో ఉన్నవారికి పట్టెడన్నం పెట్టలేని నీలాంటి వాళ్ళతో మాట్లాడి నా సమయం వృధా చేసుకోలేను. ఇక నువ్వు వెళ్ళవచ్చు.
సరేలే, నీ బాధలు నీవి, ముందు జాగ్రత్తగా చెప్పాను, తరువాత నీ ఇష్టం
అని చీచు ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అందరి మాటలు నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు చిన్ను. నీకు నేనున్నాను. ఎప్పుడు ఆకలేసినా నా దగ్గరికి రావచ్చు, సరేనా? ఇప్పుడు ఇంట్లోకి రా, అన్నం తిందువు అని చిన్నుని ఇంటి లోపలికి తీసుకుని వెళ్ళి అన్నం పెట్టింది. చాలా thanks రాము, అన్నం పెట్టినందుకు. అయ్యో, దీంట్లో ఏముంది చెప్పు, కడుపు నిండా ఇబ్బంది పడకుండా తినో. ఈ మాట కోసమే చూస్తున్నా. ఇంట్లో నిలువ పచ్చళ్ళేమేమున్నాయో తీసుకొచ్చేయి. అలాగే ఈ అన్నం తినేలోపు ఇంకా అన్నం వండిపెట్టు, ఇది సరిపోదు అని అన్ని గిన్నెలు ముందు పెట్టుకుని తినడం మొదలుపెట్టింది చిన్ను. చిన్ను తినడం చూసి ఆశ్చర్యపోవడం రాము వంతైంది. రాము వండి తీసుకుని రావడం, చిన్ను ఖాళీ చేయడం జరుగుతూనే ఉంది. కాసేపటికి గిన్నెలన్నీ ఖాళీ అయిన తరువాత, అబ్బా, ఈ రోజుకిది చాలులే రాము, నిన్ను ఇబ్బంది పెడుతున్నానేమో అనిపిస్తుంది. ఈ రోజుకి ఇలా శాకాహారంతో కానిచ్చానులే కాని నాకసలు ముక్కలేనిది ముద్ద దిగదనుకో. రేపు నా మీద ఇంకాస్త జాలిపడి బిర్యానీ ఏదో వండితే నీ పేరు చెప్పుకొని కడుపు నింపుకుంటా. ఏ అంటమ్మా, బిర్యానీ చెయ్యాలా? నేను నెల రోజులకి తెచ్చుకున్న వంట సామాన్లన్నీ ఒక్కరోజులో తినేశావు. చూడడానికి చెంచాడు ప్రాణం లేదు. ఇంత ఆహారం ఎలా పట్టింది నీ కడుపులో? ఏమో రాము, అంతా నీ అభిమానం. నువ్వేదో చిరాకుతో ఉన్నట్టున్నావు. బిర్యానీ కాకపోతే బగారా, ఏదైతే ఏంటిలే తినడానికి, నీ ఇష్టం అని చెప్పి నెమ్మదిగా పొట్ట నిమురుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుంది చిన్ను. ఈ రోజుకి కడుపు నిండింది, రేపటి తిప్పలు రేపు. ఇక కాసేపు విశ్రాంతి తీసుకుంటా రేపు ఉదయం వరకు అని పడుకుంది. అలా రోజూ రాము ఇంటికి వెళ్లడం, రాము చేసింది తినేసి రావడం ఇదొక దినచర్యగా మారిపోయింది చిన్నుకి. ఇదేంటి ఇలా రోజు నా ఇంటి మీద పడి తింటుంది? చీచు ముందే చెప్పాడు, కాని నేనే వినలేదు. ఇప్పుడు కాదు కూడదంటే అందరి ముందు పరువు పోతుంది అని భయమేస్తుంది. ఎలాగైనా సరే చిన్ను ఇంట్లో నేను తిష్టవేయాలి అని అనుకుని తర్వాత రోజు చిన్ను ఇంటికి రాగానే రాము భోజనం పెడుతూ, చిన్ను, రోజు నా చేతి వంట నేను తిని తిని నాకు కాస్త విసుగొస్తుంది. నువ్వు చాలా బాగా వండుతావని అందరూ అంటున్నారు. రేపు నువ్వు వండి పెడతావా? నాతో పాటు ఇంకొకరు వస్తారు, పర్లేదు కదా? అయ్యో, అదేం భాగ్యం, నువ్వు కోరుకున్నట్టే వండి పెడతానులే అని పైకి అనేసి లోలోపల మాత్రం ఇలా అనుకుంటుంది. నువ్వు వండితే ఏంటి, నేను వండితే ఏంటి, ఏదైనా నీ ఇంట్లోనే కదా అని అనుకుని తినేసి ఇంటికి వెళ్ళిపోతుంది. తర్వాత రోజు ఉదయాన్నే చిన్ను లేచేసరికి ఊరందరూ తన ఇంట్లో ఉండడం చూసి ఆశ్చర్యపోతుంది. మీరందరూ ఏంటి ఇక్కడున్నారు? నా ఇంట్లో మీకేం పని?
మేమే కాదు, ఇంకా వస్తున్నారు. నువ్వు లేచి వంట చేసేసరికి వాళ్ళు కూడా వస్తారులే.
నేను వంట చేయడమేంటి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వే కదా చిన్ను చెప్పావు వండి పెడతానని, నాతో పాటు ఇంకొకరిని తీసుకొస్తాను అని కూడా చెప్పాను. అది నీ ఇంట్లో అనుకున్నా, అయినా ఒకరిని చెప్పావు కదా, ఊరందరినీ తీసుకొచ్చావే మరి. మన ఊరంతా ఒకటే అని పంచాయతీలో అనుకున్నాం కదా, అందుకే తీసుకొచ్చా. ఏంటి చేసి పెట్టడానికి ఆలోచిస్తున్నావా? నీకు ఇలా అందరికీ పెట్టడం అంటే ఇష్టమే కదా? ఏ కాదా? లేదు లేదు, ఇష్టమే ఇష్టమే. ఇంతమంది ముందు పరువు పోగొట్టుకోవడం కంటే ఏదో ఒకటి చేసి పెట్టి వీళ్ల నోర్లు మూయించడమే మంచిది. లేదంటే రేపటినుంచి నాకు బియ్యం గింజ కూడా దొరకదు అని లోలోపల అనుకుని ఇష్టం లేకుండా వంట చేయడానికి వెళ్ళిపోతుంది. అలా కళ్ల వెంట నీళ్లు వస్తున్నా వంట చేస్తూనే ఉంది చిన్ను.
నా తిండి నేనే తినను. అలాంటిది నా ఇంట్లో ఊరందరికీ భోజనాలు పెడతానని కలలో కూడా ఊహించలేదు. నా ఇంట్లోనే తింటారా? ఇంతకింత బదులు తీర్చుకుంటాను నేను. నా ఇంట్లో భోజనాలకి సిద్ధమైన మిమ్మల్ని ఎలా వదిలిపెడతాను? ఇక నా అసలు ఆట చూద్దురుగాని. ఇది అంతం కాదు, ఆరంభం. మీరు మాత్రం కాస్త ఆ సబ్స్క్రైబ్ కొట్టేసి నా రివెంజ్ కోసం చూస్తూ ఉండండే. తొందరలోనే మళ్ళీ వచ్చేస్తా.